కళ్ళు ఐదు, రెండు పెద్ద సైజు ఉల్లిపాయలు, మూడు టమాటాలు, ఐదు పచ్చిమిర్చి. పచ్చిమిర్చి ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకుంటే చాలా బాగుంటుంది కూర. తర్వాత ఎండు చేప శుభ్రంగా కడిగి పెట్టుకున్నాం. దీన్ని ఇప్పుడు ఫ్రై చేసుకోవాలి. పెద్ద సైజు పాన్ అయితే పెట్టుకున్నాను. ఇందులో నూనె వేసుకొని కొంచెం నూనె వేడయ్యాక ఎండు చేపల్ని ఇందులో వేసుకోవాలి. ఎక్కువ ఫ్రై చేయకూడదు, లైట్గా కొంచెం లైట్గా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఈ గుడ్లు ఉన్నాయి కదా, ఉడకపెట్టేసుకున్నాను నేను. గుడ్లను ఈ పెంకులు తీసేసుకోవాలి. ఇవి ఒక ప్లేట్లో తీసేసుకోవాలి. ఇదే నూనెలో కట్ చేసుకున్నవన్నీ ఇలా వేసేసుకోవాలి. ఇందులో ఇప్పుడు కాస్త ఉప్పు వేసి కలిపి మూత పెట్టేసుకోవాలి. ఎక్కువ వేయకండి, తక్కువ వేసుకోండి. ఉప్పు ఎందుకు వేస్తారంటే ఫస్ట్ త్వరగా మగ్గుతుంది అనేసి వేస్తారనమాట. ఇలా కొంచెం కలిపేసుకున్నాం కదా, తర్వాత మూత పెట్టేసుకోవడమే. ఇలా మూత పెట్టేసుకుని ఓ రెండు నిమిషాల తర్వాత తీసి చూడండి, మగ్గిపోయి ఉంటుంది బాగా. మగ్గిన తర్వాత మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. బాగా మగ్గింది కదా, కొంచెం ఇలా కలుపుకొని ఇందులో మనం కారం రెండు టేబుల్ స్పూన్, చిటికెడు చిటికెడు పసుపు, ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, పావు టీ స్పూన్ గరం అది గరం మసాలా, ఉప్పు పావు టీ స్పూన్ తీసుకోండి. ఎందుకంటే ఆల్రెడీ ముందు మనం వేసుకున్నాం కదా ఉప్పు, అందుకనేసి పావు టీ స్పూన్ సరిపోద్ది. ఎండు చేపల్లో ఉప్పు ఉంటుంది కదా, ఉప్పు తక్కువగానే వేసుకోవాలి ముందు, లేకపోతే ఉప్పు కసం అయిపోద్ది. ఇలా వేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత మీరు టేస్ట్ చూసి అప్పుడు ఉప్పు కలుపుకోవచ్చు. ముందుగానే వేస్తే మనం ఉప్పు తీయలేం కాబట్టి కొంచెం తగ్గించి వేసుకుంటే సరిపోతుంది. ఇలా బాగా కలుపుకొని ఇందులో కాస్త నీళ్ళు వేసుకుందాం. ఇలాగా కొన్ని నీళ్ళు వేసుకోవాలి. గ్రేవీ వచ్చేలాగా చూసుకోవాలన్నమాట. ఇంకొంచెం నీళ్ళు పోసుకోవాలి. ఇలాగా ఉన్నాయి కదా ఎండు చేపలు, వేసేసుకుందాం ఇందులో. ఇందులో నేను ఎటువంటి చింతపండు అస్సలు వేయట్లేదు, ఎందుకంటే టమాటాలు వేసాను కదా నేను, మూడు టమాటాలు వేసాను, అందుకే నేను చింతపండు వేయట్లేదు. చింతపండు వేయకుండా వండుతున్నాను ఈ కూర, ఎండు చేప గుడ్డు కర్రీ. గుడ్లోని ఇప్పుడు ఘాటు పెట్టుకోవాలండి మజ్జిగ ఇలాగా. ఆల్రెడీ ఘాటు పెట్టుకోకుండానే ఘాట్లు పడిపోయినాయి గుంటలు గుంటలుగాను. ఏంటో ఘాట్లు అయితే పెట్టుకోవాలి. దేనికి ఘాట్లు పెడతారంటే మసాలా అంతా చక్కగా అబ్జర్వ్ చేసుకుంటుంది అనేసి ఘాట్లు పెడతారు. నేను వేయించట్లేదు ఇది, కొంతమంది వేయించుకుంటారు, అది మీ ఇష్టం అనుకోండి. నేను వేయించట్లేదు ఎందుకంటే లబ్బర్లా సాగుతాయి అనేసి వేయిస్తే, అందుకని వేయించుకోవట్లేదు. ఇలాగే నేను కూరలో వేసేస్తాను. ఘాట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇదిగోండి, ఇందులో మసాలా అంతా చక్కగా పీల్చుకుంటుంది అనమాట, అందుకనేసి ఘాటు పెడతారు. తర్వాత ఇది ఓపెన్ చేసి చూద్దాం. సరే, చక్కగా ఉడుకుతుంది. ఇప్పుడు ఇందులో గుడ్లు వేసేసుకోవడమే. మూత పెట్టేసుకొని నూనె పైకి తేలేంత వరకు ఉడకనిచ్చి కొత్తిమీర జల్లుకోవడం దీని మీద. దగ్గరికి అయిపోవాలి, చూస్తున్నారు కదా బాగా. తర్వాత ఇందులో కొత్తిమీర వేసుకోవాలి. అంతే, రెడీ అయిపోయింది గుడ్డు ఎండు చేప కూర. వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.